ఒక వారం పదిహేను రోజుల నుంచి ఈ తెల ఇటు తెలంగాణ రాష్ట్రంలో, అటు ఆంధ్రప్రదేశ్లో ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా కూడా గోదావరి కృష్ణా జలాల విషయంలో ఆరోపణలు, ప్రత్యారోపణలు, దాంతోపాటు ఒకరికొకరు సవాలు విసురుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ, టీడీపీ. ఆ రెండు రాష్ట్రాల నాయకులు, ఈ రెండు రాష్ట్రాల నాయకులు. ఇదంతా కూడా ఒక పొలిటికల్ డ్రామా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ the, BRS the ఒక పొలిటికల్ డ్రామా. కాంగ్రెస్ పార్టీ ఆలోచన అంటే వాళ్ళ ఆరు గ్యారంటీల మీద చర్చ జరగదు. బీఆర్ఎస్ పార్టీ ఆలోచన ఏంటంటే మా అవినీతి మీద చర్చ జరగదు. ఈ ఇద్దరు లోపాయికార ఒప్పందంతో ఇదంతా పొలిటికల్ డ్రామా ఇవాళ ఆడుతూ ఇవాళ ప్రజలను ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఈ రెండు పార్టీలు చేస్తున్నాయి. కాబట్టి ఆ జలాల విషయంలో ఇవాళ వాస్తవాలను ఇవాళ మొదటి నుంచి కూడా కొట్లాడేది భారతీయ జనతా పార్టీ. ఇవాళ ముఖ్యమంత్రి గారు శాసనసభ వేదికగా పచ్చి అబద్ధాలు చెప్పిండు ఆయన. తెలంగాణకు జరుగుతున్న అన్యాయ విషయంలో, బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తున్న విషయంలో మొదటి నుంచి కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసినాం. కోవిడ్ పక్కబట్టి పాలమూరు, నల్గొండ, ఖమ్మం, రంగారెడ్డి ప్రాంతాలకు జరుగుతున్న అన్యాయం విషయంలో మేము యుద్ధం చేస్తాం ఆ రోజు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేనే లేదు, ఫీలింగ్ కాంగ్రెస్ పార్టీ లేదు. నా రేవంత్ రెడ్డి గారు లేరు, నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేరు. ఏ రోజు వీళ్ళు ప్రశ్నించలే, ఏ రోజు ఏ రోజు ఒక లేఖ రాలే, ఏ రోజు ఒక ఉద్యమం కూడా చేయలే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఉద్యమం చేశాడు చూపట్టమని సవాల్ చేస్తున్నా. మీరు కనుక కేసీఆర్ అన్యాయం చేస్తున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ రోజన్నా ఆ రోజు ఉద్యమం చేసినట్టు చూపడితే నేను దేనికైనా సిద్ధం. ఫీల్డ్ మీద కొట్లాడింది మేము, కేసీఆర్ మెడల్ వంచింది మేము, కేంద్రం ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణకు అన్యాయం జరగకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకున్నది మేము. కేంద్ర ప్రభుత్వము ఇలా తెలంగాణ రాష్ట్రానికి అండగా ఉంది. అది రెండు రాష్ట్రాల మధ్యలో.